తండ్రి, ఇదిగో ప్రభా, మీరు మాతో మాట్లాడమని యేసుక్రీస్తు నామముని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము నలభై రెండవ వచనం నుంచి మనం చదువుకుందాం.
రిబ్కా తన పెద్ద కుమారుడైన
రిబ్కా తన పెద్ద కుమారుడైన
ఏశావు మాటలను గూర్చి వినినప్పుడు
ఏశావు మాటలను గూర్చి వినినప్పుడు
ఆమె తన చిన్న కుమారుడైన
ఆమె తన చిన్న కుమారుడైన
యాకోబును పిలువనంపి
యాకోబును పిలువనంపి అతనితో ఇట్లనెను, ఇదిగో
అతనితో ఇట్లనెను, ఇదిగో నీ అన్నయ్య నీ అన్నయ్య అయిన ఏశావు నిన్ను చంపెదనని చెప్పి
నీ అన్నయ్యన ఏశావు నిన్ను చంపెదనని చెప్పి
నిన్ను గూర్చి తన్ను తాను ఓదార్చుకొనుచున్నాడు.
నిన్ను గూర్చి తన్ను తాను ఓదార్చుకొనుచున్నాడు.
కాబట్టి నా కుమారుడా,
కాబట్టి నా కుమారుడా, నీవు నా మాట విని లేచి హారాన్లోనున్న
నీవు నా మాట విని లేచి హారానులోనున్న నా సహోదరుడగు లాబాను యొద్దకు పారిపోయి
నా సహోదరుగు నా సహోదరుడగు నాబాలు నొద్దకు పారిపోయి
నీ అన్న కోపము చల్లారు వరకు
నీ అన్న కోపము చల్లారు వరకు
నీ అన్న కోపం నీ మీద నుండి తొలగి
నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి
నీవు అతనికి చేసిన వాటిని
నీవు అతనికి చేసిన వాటిని అతడు మరచు వరకు
అతడు మరచు వరకు లాబా లాబాను వద్ద కొన్నాళ్ళు ఉండుము.
లాబాను నొద్ద కొన్నాళ్ళు ఉండుము.
అప్పుడు నేను అక్కడి నుండి
అప్పుడు నేను అక్కడ నుండి నిన్ను పిలిపించెదను.
పిలిపించెదను. ఒక్కనాడే.
ఒక్కనాడే మీ ఇద్దరినీ నేను పోగొట్టుకొననేలా అనెను. చాలండి. ఈ యొక్క వాక్యాన్ని మనం చదివినప్పుడు ఈమె యాకోబుతో మాట్లాడుతున్నటువంటి మాట అన్నమాట. అసలు ఏం జరిగింది అంటే మనందరికీ తెలుసు కదా, అన్నని వాళ్ళ నాన్న దీవిస్తున్నప్పుడు అన్న ప్లేస్లో అన్నలాంటి వేషం వేసి తన తమ్ముడిని పంపించింది. అంటే చిన్న కొడుకుని, పెద్ద కొడుకుని దీవిస్తూ ఉంటే చిన్న కొడుకుకి పెద్ద కొడుకు వేషం వేసి పంపించింది. ఆయన దీవించేసినాడు. అయితే ఈ ఏమైంది అంటే ఇక్కడ రిబ్కా పక్షపాతం చూపించింది. పక్షపాతం చూపించింది. అసలు ఎందుకు ఆమె పక్షపాతం చూపించింది అంటే ఆమె తన ఇద్దరి కోడళ్ళ వలన విసిగిపోయింది అని ఇక్కడ రాయబడి ఉంది. ఇక్కడ మనం ఎక్కడ చదవచ్చు అంటే ఇరవై ఆరో వచనంలో మనం ఈ మాటను చదవచ్చు. మరియు రిబ్కా ఇస్సాకుతో, హేతు కుమార్తెల వలన నా ప్రాణము విసికినది, ఈ దేశస్థురాండ్రైన హేతు కుమార్తెలలో వీరి వంటి ఒకదాన్ని యాకోబు పెండ్లు చేసుకొనిన ఎడల నా బ్రతుకు వలన నాకేమి ప్రయోజనం అనెను. అంటే ఏంటంటే ఈమె ఏమంటుందంటే, అతను పెళ్లి చేసుకున్నాడు, గొర్రెలు కాసుకుంటూ ఉంటాడు, అడవిలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఈ ఇద్దరు కోడళ్ళ వలన ఆమె చాలా విసిగిపోయిందనమాట. ఈమె చాలా విసిగిపోయింది. చివరికి ఎంతగా విసిగిపోయింది అంటే ప్రార్థనా జీవితం కూడా లేనంతగా ఈమె విసిగిపోయింది. కనీసం ఇంట్లో ఒకరికొకరు మాట్లాడుకోలేని స్థితికి వాళ్ళు వచ్చేసినారనమాట. అంతగా ఆమె విసిగిపోయింది. ఎందుకు ఇంత ఖచ్చితంగా ఈ మాట పలకగలుగుతున్నాము అంటే, నిజంగా ఏదన్నా కార్యక్రమం ఇంట్లో జరిగేప్పుడు అందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. అందరూ కాకపోయినా కనీసం ఇంట్లో పెద్దవాళ్ళ వరకన్నా కూర్చొని మాట్లాడుకుంటారు. భోజనాలు చేసేసిన తర్వాతనో, లేదంటే ఒక టైం పెట్టుకోనో, లేదంటే పనులన్నీ ముగించుకొని వచ్చో కూర్చొని ఒక విషయం ఏర్పాటు చేసుకున్నప్పుడు దాని గురించి కూర్చొని మాట్లాడుకుంటారు. లేదంటే ఆ కుటుంబానికి సంబంధించి పెద్దల్ని కూడా పిలిపించి మాట్లాడుకుంటారు. ఇక్కడ వీళ్ళు ఏ విధమైన ప్రార్థన లేకుండానే వాళ్ళు ఇష్టానుసారంగా ముందుకు వెళ్ళిపోయినట్టుగా మనం ఇక్కడ గమనించవచ్చు. చూడండి, ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, ఆమె చాటున వినింది వినింది రిబ్కా విని ఏం చేసింది, పోయి చిన్న కుమారుని తీసుకొచ్చి పెద్దవాడు వేషం వేసి అతన్ని ఈ విధంగా ఆశీర్వాదాలు ఇప్పించింది. మళ్ళా అదే తప్పు ఆమె చేస్తుంది. మళ్ళా అదే తప్పు ఏం చేస్తుంది అంటే, మళ్ళా రిబ్కా సైడ్ నుంచి చాటు నుంచి వింటుంది. ఏమని, తన పెద్ద కొడుకు ఇట్లా అనుకుంటున్నాడు అనమాట. తన్ను తాను ఓదార్చుకుంటున్నాడు, ఎట్లాగో డాడీ మెత్తబడ్డాడు, చనిపోయే రోజులు దగ్గర పడుతున్నాయి, అప్పుడు వస్తాడు కదా యాకోబు, అప్పుడు నా చేతికి చిక్కుతాడు కదా, అప్పుడు నేను అతన్ని చంపేస్తాను అని చెప్పేసి అని తను అనుకోవడము ఈ యొక్క రిబ్కా మరలా వినింది. విన్నప్పుడు ఏం చేయాలి? సహజంగా చెప్పండి, విన్నప్పుడు ఏం చేయాలి? ఒక మనిషి మరో మనిషిని అపార్థం చేసుకుంటున్నప్పుడు అది మనం విన్నాం, అప్పుడు మనం ఏం చేయాలి? ముందుకెళ్ళి, నైనా అట్లా కాదు, అసలు జరిగింది ఏంటంటే నేనే పంపించాను, వాడికి వచ్చిన ఆలోచన కాదు ఇది, నేనే నాన్న, నేనే వాడికి ఆశీర్వాదాలు రావాలని నేనే నీలాగా వేషం వేసి పంపించాను, వాడు ఇష్టపూర్వకంగా వెళ్ళలేదు, నేను చెప్తేనే వెళ్ళినాడు, నా వల్లే ఇదంతా జరిగింది నాన్న, వాడిని తప్పుగా అపార్థం చేసుకోవద్దు, నేను చెప్తేనే వాడు వెళ్ళినాడు కానీ వాడు ఇష్టానుసారంగా వాడు వెళ్ళలేదు అని చెప్పి చెప్పాలి. అవునా? చెప్పాలి. కానీ ఆమె అది చేయకుండా ఏం చేసింది, మరసంగా పోయి ఇక్కడ ఈని అక్కడ ఊదింది, ఇక్కడ ఈని మళ్ళా ఊదింది. ఏమని చెప్తుంది? మీ అన్న నిన్ను చంపేయాలనుకుంటున్నాడు, నువ్వు పారిపో అని చెప్తుంది. మీ అన్న నిన్ను చంపేయాలనుకు నా వల్లేరా ఇదంతా జరిగిందని అనకుండా ఏమంటుంది, మీ అన్న నిన్ను చంపేయాలనుకుంటున్నాడు, నువ్వు పారిపో అని అంటుంది. దేవుని ప్రియమైన ప్రజలారా చూడండి, ఎవడునో తరమకుండానే దుష్టుడు పారిపోతాడంట. చూడండి, ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంట, అన్న కోపం చల్లారే వరకు ఏమంటున్నా ఏమంటుంది ఇక్కడ, మనం చదివినట్లయితే, నీ అన్న కోపము చల్లారు వరకు నువ్వు ఏమంటుంది, మీ మామైన లాబాను దగ్గరికి పారిపో అంటుంది. దేవుని ప్రియమైన ప్రజలారా, ఇంతటి స్థితి ఎందుకు వచ్చింది? తల్లి వల్ల వచ్చింది. ప్రార్థన పూర్వకంగా తల్లిదండ్రి ఉంటే పిల్లలు పారిపోవాల్సిన గతి పిల్లలకు పట్టదు. కానీ ఇక్కడ తల్లిదండ్రి ప్రార్థన పూర్వకంగా లేరు, తల్లిదండ్రి ప్రార్థనాపూర్వకంగా లేరు. వాళ్ళని దేవుని యందు వాళ్ళు పెంచలేకపోయినారు. ఎందుకు ఈ మాట అనవలసి వస్తుంది అంటే, దేవుని యందు వాళ్ళు పెంచింటే వీళ్ళు దేవుని యందు ఉండేవాళ్ళు. ప్రార్థన కుటుంబంగా కూర్చొని అన్ ఘనంగా భోజనాలు ఏర్పాటు చేసి మంచిగా ఆశీర్వదించేవాడు, రహస్యంగా దీవించాడు. ఏషా ఏశావు అనుకొని యాకోబుని రహస్యంగా దీవించినాడు. దేవుని ప్రియమైన ప్రజలారా చూడండి ఏమంటుంది, పారిపో అని చెప్పేసి అని అంటుంది. దేవుని ప్రియమైన ప్ర తర్వాత అయినా కానీ యాకోబు ఏం చేసి ఉండాల్సింది? యాకోబన్నా వెళ్ళి, అన్న ఇది నా వల్ల జరిగింది కాదు, ఇది అమ్మ చెప్తే చేసినాను, నా సొంతంగా నేను చేయలేదు అని తమ్ముడన్నా చెప్పుండాల్సింది. అట్లా తమ్ముడు కూడా చెప్పలేదు, తమ్ముడు చెప్పలేదు. అన్నైనా అరే నువ్వు ఎందుకు ఇట్లా చేసావు అని అన్న కూడా అడగలేదు. అంటే వాళ్ళల్లో సహవాసం అనేది లేదు. ఇప్పుడు మనం ఏమనుకుంటాం, దేవునితో సహవాసం దేవునితో సహవాసం అనుకుంటూ ఉంటాం. కానీ కుటుంబాలలో ఒకరికొకరికే సహవాసం లేదు, ఒకరికొకరికే ఐక్యత లేదు. ఏ కుటుంబంలో వారికి ఆ కుటుంబంలోనే ఐక్యత అనేది లేదు. తండ్రి తూర్పు అంటే భార్య పడమర అంటది, పిల్లలు ఉత్తరం అంటే వాళ్ళు దక్షిణం అంటారు. ఆ విధంగా కుటుంబం ఉంటుంది. కుటుంబంలో ఐక్యత అనేది ఉండాలి, కుటుంబంలో ఒకే మాట అనేది ఉండాలి, ఒకే మనసు మనం కలిగి ఉండాలి. ఎందుకు ఉండట్లేదు అంటే మనం ఒకటిగా కూర్చోవడం లేదు, కూర్చొని ఏ విషయం గురించి మనం మాట్లాడట్లేదు, కూర్చొని ప్రార్థనాపూర్వకంగా ముందుకెళ్ళడం లేదు, ఒకరి ఇష్టాలు ఒకరు, ఒకరి అభిప్రాయాలు ఒకరు కనుక్కోవడం లేదు, ఎవరు నొచ్చుకోకుండా నిర్ణయాలు తీసుకోవడం అనేది జరగడం లేదు. ఇష్టానుసారంగా ఎవరి మట్టుకు వాళ్ళు, ప్రతి కుటుంబంలో కూడా ఎవరి మట్టుకు వాళ్ళు నిర్ణయాలు తీసేసుకోవడం, ఎవరి మట్టుకు వాళ్ళు ముందుకెళ్ళిపోవడం లాంటిది ఇక్కడ జరుగుతుంది. చూడండి, అన్న తమ్ముడిని అన్న తమ్ముడితో కూడా ఏనాడు మాట్లాడలేదు, తమ్ముడు కూడా అన్నతో ఏనాడు మాట్లాడలేదు. ఒకవేళ నిజంగా అన్నకి తమ్ముడికి ఒక మంచి సహవాసం ఉండుంటే, అన్న ఇదో ఇట్లా అమ్మ నన్ను ఇట్లాగా నీలాగా వేషం వేసుకోమనింది, మరి వెళ్దునా వద్దా అన్న, నువ్వేం నొచ్చుకోకు, పరిస్థితి ఇట్లుంది అని మాట్లాడుండేవాడు. కానీ వీళ్ళల్లో వీళ్ళకి సహవాసం లేదు. చిన్న కొడుకు మీద పెద్ద కొడుకు మీద తల్లి చెప్తుంది, చిన్న కొడుకు మీద తండ్రి చెప్తాడు. దేవుని ప్రియమైన ప్రజలారా, కుటుంబంలో ఐక్యత సహవాసం అనేది లేదు.
ఆత్మీయమైన సహవాసం అనేది పక్కన పెడితే సహజ సహజమైన కుటుంబానికి ఉండాల్సినటువంటి ఐక్యత సహవాసం అనేది ఈరోజు కుటుంబాలలో లేదు. కాబట్టి దేవుని ప్రియమైన ప్రజలారా, అటువంటి పరిస్థితి మన కుటుంబంలో ఉందేమో మనం చూసుకొని ఈ విధమైన కుటుంబంగా మనం ఉండకూడదు. మన కుటుంబం ఏ విధంగా ఉండాలంటే ఐక్యత సహవాసం కలిగి మన కుటుంబము ఉండాలి. ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి, ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి. ఇదిగోండి, ఈ ఇద్దరి కోడళ్ళ వలన ఈవిడ విసిగిపోయినాను అన్నది. విసిగిపోయినప్పుడు పెద్ద కొడుకుని పిలిపించి మాట్లాడి ఉండాల్సింది. పెద్ద కొడుకుని పిలిపించి మాట్లాడి ఉండాల్సింది. చూడు నాయనా, అమ్మాయిలు ఇట్లా చేస్తున్నారు, అట్లా కాదు ఇట్లా ఉండమని చెప్పు అని చెప్పు ఉండాల్సింది. తల్లిదండ్రి సరిగా ఉంటే పిల్లలు సరిగా ఉంటారు. తల్లిదండ్రియే సరిగా లేకపోతే పిల్లలకి ఏం చెప్తారు? చెప్పిన వాళ్ళు ఎందుకు వింటారు? ఈరోజు చాలామంది పిల్లలు మాట వినకపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? తల్లిదండ్రి సరిగా లేకపోవడం. తల్లిదండ్రి స్ట్రిక్ట్గా ఉంటే పిల్లోడు తప్పు చేస్తాడా? చేయడు. తల్లిదండ్రి భయం ఉంటే పిల్లలు గడప దాటుతారా? దాటరు. దేవుని ప్రియమైన ప్రజల, తల్లిదండ్రి నేర్పించాల్సింది ఏంటి అంటే ముందుగా క్రమశిక్షణ పిల్లలకి నేర్పించాలి. ఒక క్రమము, తప్పు చేస్తే శిక్ష, అది క్రమశిక్షణ అంటే ఏంటంటే ఎట్లా ఉండాలో అది మనం నేర్పించాలి. తప్పు చేస్తే మనం శిక్షించాలి. దేవుడు చెప్తున్నాడు కదా, బెత్తం వాడకపోతే మనమే వాళ్ళకి మొదటి శత్రువులమంట. కాబట్టి పిల్లలు తప్పు చేస్తే శిక్షించండి. దేవుని ప్రియమైన ప్రజలు, నేను చూస్తూ ఉంటాను బయట ఎప్పుడన్నా ఎప్పుడన్నా అట్లా వచ్చి చూసినప్పుడు భయమేస్తుంది నాకు. ఒకసారి నేను చూసి భయపడ్డాను. కాసేపు అట్లా గమనించి గమనించి చూస్తే ఎవరో కాదు మనిషి. ఏంటి, ఏం చూసారు, ఎప్పుడు చూసారు, ఎక్కడ చూసారు అంటే బయట కూర్చొని ఉంటారు, కదలరు మెదలరు అట్లా. ఒక్కొక్కసారి మనం సడన్గా చూసినప్పుడు మనిషి ఆకారం వేరుగా కనపడుతుంది కదా, బ్యాక్ నుంచి అయినా కానీ సైడ్ నుంచి అయినా కానీ. ఆ చీకట్లో కూర్చొని ఉంటారు, భయం వేసేస్తుంది అన్నమాట. దేవుని ప్రియమైన ప్రజలరా, మన పిల్లల్ని బడికి వెళ్ళకపోతే కొడతాం కానీ మందిరానికి రాకపోతే కొట్టం. బడికి వెళ్ళకపోతే కొడతాం, తిడతాం, ఓసారి డాడీ కొడతాడు, ఓసారి మమ్మీ కొడుతుంది. కానీ దేవుని మందిరానికి వచ్చే విషయంలో మాత్రం మనం పిల్లల్ని క్రమములో, పద్ధతిలో, శిక్షలో మనం పెంచట్లేదు. అక్కడ మనం ఫెయిల్ అయిపోతున్నాం. ఇంత చదువు చదివించిన మన పిల్లలు మాట వినకపోవడానికి గల కారణం ఏంటి అంటే వాళ్ళకి దైవికమైన క్రమశిక్షణ మనం వాళ్ళకి ఇవ్వకపోవడం వలన. దైవికమైన క్రమశిక్షణ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆత్మీయత అనేది, సహవాసం అనేది ఉంటుంది. ఎందుకు ఇంత స్పష్టంగా గట్టిగా చెప్పొచ్చు అంటే ఈ యొక్క ఆత్మీయత సహవాసం అనేది కుటుంబం ఒక చోట ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. దేవుని ప్రియమైన ప్రజలారా, నేను ఎప్పుడు ఫోన్లో చూసాను ఒకటి ఏంటంటే వాళ్ళు ఫ్యామిలీ ప్రేయర్ చేసుకుంటున్నారు ఫోన్లో. అమ్మాయి ఏమో అమెరికాలో ఉంది, అబ్బాయి ఏమో వేరే చోటు ఉన్నారు, అమ్మ నాన్న వేరే చోటు ఉన్నారు. కానీ వీళ్ళు ఒక టైం ఫిక్స్ చేసుకొని వాళ్ళ జాబు పరమైనటువంటి అది అంతా కంప్లీట్ చేసుకొని ఒక టైం ఫిక్స్ చేసుకొని, లంచ్ టైమో మరి ఏ టైమో ఆ టైం ఫిక్స్ చేసుకొని ఆ ఫ్యామిలీ వేరే దేశాలలో, వేరే ఊర్లలో, పట్టణాల్లో ఉన్నా కూడా ఈ యొక్క ఏమంటారు ఇది జూమ్ దాని ద్వారా వాళ్ళు ఫ్యామిలీ ప్రేయర్ కంటిన్యూ చేస్తున్నారు. అంటే సహవాసం అనేది కంటిన్యూ చేస్తున్నారు. అది మన కుటుంబాలలో లేకపోవడం వలన ఏమవుతుందంటే మనస్పర్ధలు అనేవి వస్తాయి. ఇప్పుడు ఈ యొక్క రిబ్కా ఇస్సాకు కుటుంబంలో వాళ్ళ పిల్లల మధ్యన వాళ్ళ మధ్యన మనస్పర్ధలు రావడానికి గల కారణం ఏంటి? వాళ్ళలో వాళ్ళకి సహవాసం అనేది లేదు. కాబట్టి పిల్లలతో కూర్చోండి, పిల్లలతో మాట్లాడండి, పిల్లలతో ఆడండి, కుటుంబంగా కూర్చోండి, కుటుంబంగా కూర్చొని మాట్లాడండి, ఏమున్నా డిస్కస్ చేసుకోండి. అంతేగాని ఆ పెద్ద అబ్బాయితోనే మాట్లాడడము, లేదంటే పెద్ద అబ్బాయి మీద తీసుకొచ్చి చిన్న అబ్బాయితో మాట్లాడడము అట్లాంటివి చేయొద్దండి. ఇది చేస్తే ఇది అన్యాయము. మన దేవుడు న్యాయవంతుడు. రిబ్కా చేసింది ఏంటి? అన్యాయం కాదా? ఆ రిబ్కా చేసింది ఏంటి? అన్యాయం కాదా? దేవుని ప్రియమైన ప్రజలరా చూడండి, ఒక వచనాన్ని మనము చదువుదాం. అసలు ముఖ్యంగా ఒక మాట చెప్పాలి, అసలు ఈ విధంగా ఎవరు చేస్తారు? ఈ విధంగా ఎవరు చేస్తారు అంటే అన్యులు చేస్తారు. దేవుని ఎరగని వాళ్ళు చేస్తారు. ఒక క్రమము పద్ధతి లేనటువంటి వాళ్ళు చేస్తారు. దేవుని ప్రియమైన ప్రజలారా దయచేసి ఆలోచన చేయండి. మనం అన్యులం కాదు, మనము అన్నీ తెలిసినటువంటి వాళ్ళం. వాక్యం బాగా అన్నీ తెలిసినటువంటి వాళ్ళం అంటే ఏంటి? వాక్యం బాగా తెలిసినటువంటి వాళ్ళం. ఓ యేసుప్రభుని ఆరాధించే వ్యక్తి ఏ విధంగా ఉండాలి, వాళ్ళ కుటుంబం ఏ విధంగా ఉండాలి అనేది మనకు తెలుసు. యేసుప్రభుని ఆరాధించని వాళ్ళు ఏ విధంగా ఉంటారు, వాళ్ళ కుటుంబం ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనకు తెలుసు. కానీ మనం ఏ విధంగా జీవిస్తున్నాం అంటే అన్నీ తెలిసినా తెలవని వాళ్ళలాగా జీవిస్తున్నాం. అది కాబట్టి దేవుని ప్రియమైన ప్రజలారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు మన కుటుంబం ఏ విధంగా ఉంది, ఇంకా అన్యుల్లాగానే ఉన్నామా? మనం చూస్తూ ఉంటాం బయట సహజంగా అన్యులు ఏం చేస్తారంటే బూతులు మాట్లాడుతూ ఉంటారు. నాకు తెలిసి చాలా తక్కువ, చాలా తక్కువ. ఏదో కోపం వచ్చేస్తేనో, ఏదో మనిషి ఓపిక నశించిపోతేనో తప్ప వాళ్ళు మాట్లాడరు. ఎంతో సహనంతో ఓపికతో ఉంటారు. అట్లాంటి యేసు ప్రభుని ఆరాధించినటువంటి మనము, క్రైస్తవులమని దేవుని పేరు పెట్టుకున్నటువంటి మనము కూడా మాట్లాడితే ఇంక దాన్ని ఏమనాలి? నామకార్థమైన క్రైస్తవ్యం అని అనాలి, నామకార్థులు అని అనాలి. చూడండి, మనం అన్యుల కన్నా హీనంగా మనం బ్రతకకూడదు. మనం ఒక మంచి ఉదాహరణగా ఉండాలి, మనం ఒక మంచి రోల్ మోడల్గా మనం ఉండాలి. కానీ మనమే ఇంకా చెప్పించుకునే స్థితికి మనం దిగజారిపోకూడదు అనమాట. ఒకసారి మనం ఒక వచనాన్ని చదువుదాం. మన దేవుడు ఎటువంటి వాడై ఉన్నాడో మనం ఒకసారి చదువుదాం. ద్వితీయోపదేశకాండంలో ముప్పై రెండవ అధ్యాయంలో ఒక మాట రాయబడి ఉంది. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం నాలుగవ వచనాన్ని మనం చదువుదాం.
ఆయన
ఆశ్రయదుర్గముగానున్నాడు.
ఆశ్రయదుర్గముగానున్నాడు,
ఆయన కార్యము సంపూర్ణము,
ఆయన కార్యము సంపూర్ణము,
ఆయన చర్యలన్నీ న్యాయములు.
ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు.
ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు. ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు.
ఈ వచనాన్ని నేను ఎందుకు చదివించానంటే ప్రతి తల్లి తండ్రి ప్రతి కుటుంబం ఈ విధంగా జీవించాలి. ఏ విధంగా మన దేవుడు ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. మనము మన పిల్లలకి ఒక ఆశ్రయదుర్గముగా ఉండాలి. మన పిల్లలు పోయి వేరే వాళ్ళని ఆశ్రయించకూడదు, మనము వెళ్ళి వేరే వాటిని ఆశ్రయించకూడదు. మనం మన పిల్లలకి ఆశ్రయదుర్గముగా ఉండాలి. అది తర్వాత ఆయన కార్యము సంపూర్ణము. మనం మన ఏది చేసినా మనం సంపూర్ణంగా చేయాలి. ఆయనతో పాపం గురించి అనేరు, పాపం అసలు చెయ్యొద్దండి. పాపం చేయవాడు పరలోకానికి పాత్రుడు కాడు. చూడండి, ఏం చేసినా మనము పర్ఫెక్ట్గా చేయాలి. ఆయన చర్యలన్నీ న్యాయములు. మనం ఏం చేసినా న్యాయం ఉండాలి. ఈ యొక్క కుటుంబంలో న్యాయం ఉందా? లేదు. ఇస్సాకు న్యాయంగా నడుచుకుంటున్నాడా? లేదు. రిబ్కా న్యాయంగా నడుచుకుంటుందా? లేదు. చాటున విని చిన్న కొడుకుని తయారు చేసుకొని వచ్చేసింది. పాపం అక్కడికి పిల్లోడు బుద్ధి చెప్పిన డాడీకి ఒకవేళ తెలిసిపోతే నన్ను శపిస్తాడు కదంటే ఆ శాపం నా మీదకి వచ్చునుగాక అన్నది. దేవుని ప్రియమైన ప్రజలారా చూడండి, దేవుడు న్యాయవంతుడై ఉన్నాడు కాబట్టి మనము న్యాయవంతులమై ఉండాలి. ఒక తల్లిగా, ఒక తండ్రిగా, ఒక పిల్లలముగా మనం న్యాయవంతులమై ఉండాలి. ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు. మనం నిర్దోషులముగా ఉండాలి, మనం నమ్ముకొనదగిన వాళ్ళుగా ఉండాలి. ఒక తల్లి నమ్ముకొనదగినదిగా, నిర్దోషమైనదిగా ఉండాలి. చూడండి ఇంకో మాట, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. మనం నీతిపరులుగా ఉండాలి, మనం యథార్థవంతులుగా ఉండాలి. దేవుని ప్రియమైన ప్రజలారా, అప్పుడు ఆ కుటుంబం అనేది ఎత్తబడే కుటుంబంగా ఉంటుంది. కుటుంబంలో కూర్చొని మాట్లాడుకోవాలి ఏ విషయమైనా కానీ. కుటుంబం ఏ విధంగా ఉండాలంటే ఆశ్రయ దుర్గముగా కుటుంబ సభ్యులు ఉండాలి. ఆ తర్వాత న్యాయము మన కుటుంబంలో మన యందు ఉండాలి. తర్వాత నిర్దోషమైన వాళ్ళుగా మనం ఉండాలి, నమ్ముకొనదగిన వాళ్ళుగా మనము ఉండాలి, నీతిపరులుగా మనం ఉండాలి, యథార్థవంతులుగా మనము ఉండాలి. అప్పుడు కుటుంబాల్లో కల్లోలాలు, మనస్పర్ధలు, గొడవలు రావు. ఏమొచ్చింది ఇప్పుడు చిన్న కొడుక్కి? తల్లి వల్ల ఏమొచ్చింది? పారిపోవాల్సిన గతి పట్టింది.
తల్లి వల్ల పెద్ద కొడుకు ఏ గతి పట్టింది? హత్య చేయాల్సినటువంటి గతి పట్టింది. అంతే కదా. ఆయన ఏమంటున్నాడు? చంపేస్తాను అని అనుకున్నాడు. దేవుని ప్రియమైన ప్రజలారా, ఆమెకు అర్థమైపోయింది ఏంటి, ఇద్దరు ఒకే రోజు కొట్టుకొని చచ్చిపోయేలా ఉన్నారు. అంత కోపం, అంత పెద్ద గొడవ. దేవుని ప్రియమైన ప్రజలారా, కాబట్టి మన కుటుంబం ఏ విధంగా ఉందో మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. కాబట్టి దేవుని ప్రియమైన ప్రజలారా, ఈ సందర్భంగా నేను చెప్తున్నాను, పెద్ద కొడుకును ఒక రీతిగా, చిన్న కొడుకును ఒక రీతిగా, ఆడపిల్లల్ని ఒక రీతిగా, మగపిల్లల పిల్లల్ని ఒక రీతిగా, అదే కొడుకు పిల్లల్ని ఒక రీతిగా, ఆడ బిడ్డ పిల్లల్ని ఒక రీతిగా చూడొద్దండి. ఎక్కడిదండి ఈ పద్ధతి? నాకు అర్థం కాదు. చాలా చోట్ల నేను గమనించాను, చాలా చోట్ల నేను విన్నాను కూడా, చూశాను కూడా. ఎట్లా చెప్తే వీళ్ళకి బుద్ధి వస్తుందో తెలివి వస్తుందో నాకు అర్థం కాలేదు. దేవుని ప్రియమైన ప్రజలారా, ఆమెకి జన్మిచ్చింది, ఆ బాబుకి జన్మనిచ్చింది. మరి ఏంటి పక్షపాతం? ఎవరు చెప్పారు ఇట్లాగా అమ్మాయిల పిల్లల్ని ఒక రీతిగా చూడాలి, అబ్బాయిల పిల్లల్ని ఒక రీతిగా చూడాలి, అబ్బాయి పెరిగి పెద్దవాడైపోతే ఒక రీతిగా చూడాలి, అమ్మాయిని పెళ్లి చేసి ఇచ్చేస్తే ఒక రీతిగా చూడాలి, ఆ కోడలను ఒక రీతిగా చూడాలి, బిడ్డను ఒక రీతిగా చూడాలని ఎవరు చెప్పారండి? ఎక్కడివి ఇవన్నీ? అన్యులు చేసే విధంగా కాదా ఇది? అన్యులు చేస్తారండి ఈ విధంగా, అన్యులు చేస్తారు ఈ విధంగా. ఎక్కడిది బైబిల్లో ఎక్కడైనా దేవుడు చెప్పినాడా ఇట్లాంటి పని? మరి చెప్పంది ఎందుకు చేస్తున్నామండి? ఇన్ని ఏండ్లు మనకు వచ్చినా కూడా, ఇన్ని ఏండ్లు వచ్చినాయి మనకి. ప్రతి ఒక్కరి గురించి మనకు తెలుసు, ఇది తెలవదా? ఆ బైబిల్లో ఏ విషయం చెప్పినా ఆ యొక్క సందర్భము, ఆ యొక్క సంఘటన తెలుసు, పేర్లతో సహా తెలుసు. కానీ మనం ఏ విధంగా జీవిస్తున్నాం? పేర్లకేమో భక్తి పరులం, బైబిల్ బాగా తెలిసిన వాళ్ళం, చేసేదేదో అన్యుల కన్నా దౌర్జన్యంగా, దౌర్భాగ్యంగా నోరు విప్పి చెప్పుకోలేని స్థితిలో ఈ రోజుల్లో కోడళ్ళు ఉన్నారు. నోరు విప్పి చెప్పుకోలేని స్థితిలో ఈరోజు అత్తలు ఉన్నారు. కొందరు అత్తలను వేధిస్తుంటే కొందరు కోడళ్ళను వేధిస్తున్నారు. బలం ఉందనుకోండి కోడళ్ళను వేధించేది, ఆరోగ్యం బలం డబ్బు ఉందనుకోండి కోడళ్ళను వేధించేది, ఆరోగ్యం బలం లేదనుకోండి అత్తల్ని వేధించేది. వాళ్ళకి ఎట్లాగా ఆరోగ్యం బలం లేదు, డబ్బు లేదు అని వాళ్ళని వీళ్ళు వేధించేది. దేవుడు ఎక్కడైనా చెప్పినాడా అత్తని వేధించండి, బాధించండి అని? చెప్పలే. మరి ఎందుకు వేధిస్తున్నాం? దేవుని ప్రియమైన ప్రజలరా, ఇంత చెప్తున్నాడు దేవుడు, న్యాయంగా ఉండండి, ఏ దోషం చేయొద్దండి, యథార్థంగా ఉండండి, ఇంత రానా చెప్తున్నాడు. లేకపోతే నా రాజ్యంలోనికి రానివ్వను అని ఇంత స్ట్రిక్ట్గా దేవుడు చెప్తుంటే కూడా ఇంకా నిర్లక్ష్యమే, ఇంకా నిర్లక్ష్యమే, ఇంకా ఇష్టానుసారమే. ఏ క్షణం మన ప్రాణం పోతుందో తెలీదు, ఏ క్షణం మన ప్రాణం పోతుందో తెలీదు. దేవుని ప్రియమైన ప్రజలరా, ఏ పాపం చేసిన తర్వాత మన ప్రాణం పోతుందో తెలియదు, ఏ పుణ్యం చేసిన తర్వాత మన ప్రాణం పోతుందో తెలియదు. కానీ చస్తే మాత్రం పరలోక రాజ్యానికే వెళ్ళాలి. అది మనం ఒక గురి పెట్టుకొని బ్రతకాలి. చూడండి, ఇంకొక వచనాన్ని మనం చదువుకుందాం, ముగించేస్తానులేండి. ఇంకొక వచనాన్ని మనం చదువుకుందాం. లేవి లేవీయుల కాండము ఇరవైవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, నేను మీతో చెప్పిన మాట ఇదే, మీరు వారి భూమిని స్వాస్థ్యంగా పొందుదురు. అది ఏమనగా పాలు తేనెలు ప్రవహించు ఆ దేశము మీకు స్వాస్థ్యముగా నుండునట్లు దాన్ని మీకు ఇచ్చెదను. జనములలో నుండి మిమ్మును వేరుపరచిన మీ దేవుడైన యెహోవాను నేనే. ఎందుకండి మేము దేవుని మాటల ప్రకారం జీవించాలంటే మిమ్మల్ని వేరుపరిచిన దేవుడు మీకు చెప్తున్నాడు ఏ విధంగా ఉండాలో. దేవుని ప్రియమైన ప్రజలారా, మమ్మ ఎందుకు మనం ఈ మాటల ప్రకారం జీవించాలంటే దేవుడు మనల్ని వేరుపరిచాడు. ఎంతమంది కన్నా వెళ్ళి సువార్త చెప్పండి, వినరు, మారరు. కానీ మీరు మారారు అంటే ఏంటి? దేవుడు మిమ్మల్ని వేరు చేశాడు, వేరుపరిచాడు, ఏర్పాటు చేసుకున్నాడు. తన ప్రణాళికలు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. తానే వచ్చి మాట్లాడితే మారినామండి. ఎన్నోసార్లు తాను స్వస్థపరిస్తే స్వస్థత పొందినాం, తాను కాపాడితేనే మనం ఈరోజు క్షేమంగా ఉన్నాం. అట్లాంటి ఆయన మాటలు పెడచెవిన పెడితే మనం తిరుగుబాటు చేసిన వారితో సమానం. దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడండి. మరి మనం దేవుని మాట వినకుండా ఈ లోకం పోయే పోకడల్లాగా మనం ఉంటే ఎట్లా? దేవుని ప్రియమైన ప్రజల, దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, అందరినీ ప్రేమించండి, అందరినీ క్షమించండి. ఏది విత్తుతామో అది కోస్తాం. కాబట్టి కుటుంబంలో అమ్మాయిని అమ్మాయిని ఒకలాగా, కోడల్ని ఒకలాగా దయచేసి చూడొద్దండి. ఇది దేవుని మాటగా, దేవుని పక్షాన నేను మీకు స్పష్టంగా సూటిగా చెప్తూ ఉన్నాను. దేవుని ప్రియమైన ప్రజలు, మళ్ళీ నన్నే అన్నది, నన్నే అన్నది, నన్నే అన్నది, నా గురించే ఎవరో చెప్పినా నేను అనద్దండి. నాకు మీ పేర్లు కూడా తెలియదు, మీరు ఎవరో కూడా నాకు తెలియదు. నేను కొత్తగా వచ్చిన, ఒకసారి చూస్తాను, నెక్స్ట్ టైం మర్చిపోతాను. కాబట్టి నన్నే అన్నదని అనుకోవద్దండి, నాకు ఏ విషయాలు తెలియదు. కాకపోతే సహజంగా చూస్తూ ఉంటాను, సమాజంలో వింటూ ఉంటాను. దేవుని ప్రియమైన ప్రజల, దయచేసి కూతురుని ఒకలాగా, కోడలను ఒకలాగా చూడొద్దండి. దేవుడు కన్నెర్ర చేస్తే ఏ మందు నిలబడదు, ఏ మందు పనికిరాదు. దేవుడు కన్నెర్ర చేస్తే, దేవునికి కోపం వస్తే ఏది ఆయన కోపం ముందు నిలువలేదు. ఆయన ఉగ్రత నుంచి మనం తప్పించుకోలేం. కాబట్టి దయచేసి తల్లిని ఒకలాగా, పిల్లని ఒకలాగా చూడొద్దండి. కొడుకును ఒకలాగా, చిన్న కొడుకును ఒకలాగా, పెద్ద కొడుకును ఒకలాగా చూడొద్దండి. పాపం చేయొద్దండి. ఏనాడు మన ప్రాణం పోతుందో మనకే తెలీదు. ప్రాణం ఇక్కడ కన్ను మూసిన మరుక్షణం దేవుని రాజ్యంలోనే మనం కన్ను తెరవాలి. ఆ యొక్క జాగ్రత్తతో, మెలకువతో మనం జీవిద్దాం. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుందాం. మాత్రం కూడా భర్తతో తప్పు ఒప్పుకోలేదు, కొడుకుతో తప్పు ఒప్పుకోలేదు, పెద్దోడితో తప్పు ఒప్పుకోలేదు, కనీసం వాళ్ళని ఒకటి చేయట్లేదు, వాళ్ళని ఒకటి చేయట్లేదు. నా వల్లే ఇదంతా జరిగింది, వాడు ఏం చెయ్యట్లేదు అని చెప్పుకోవట్లేదు. తను దాక్కుంటుంది, తను తాను తప్పించుకుంటుంది. చిన్నోడి తప్పేమీ లేదని పెద్దోడికి చెప్పట్లేదు. నా వల్లే ఇది జరిగిందని భర్తకి చెప్పట్లేదు. నా వల్లే ఇది జరిగింది అని చెప్పేసి అని పెద్దోడికి చెప్పట్లేదు. చివరికి చంపడానికి.